అదే వద్దు, నేను మాట్లాడుతాను, నువ్వు వదిలేసేయండి. ఉండు.
సరే, బ్యాంక్ దగ్గర పోయి నాకు 50 ఇచ్చేసి.
ఇట్లా గిచ్చుంటాడు, సైలెంట్గా ఉంటాడు.
మమ్మల్ని సైలెంట్ చేసినారు అబ్బా, మ్యూట్లో పెట్టినారు.
ఆ చీరలు వెనక్కి జరపండి రమణ.
సైలెన్స్.
కుటుంబ సభ్యులు, రేపు మన అధినాయకుడు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ నగరంలో సప్తగిరి సర్కిల్ దగ్గర వై జంక్షన్ అందుకు జంక్షన్ మీటింగ్ ఉంది. ఈ జంక్షన్ మీటింగ్కి మన మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు, అట్లాగే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Venkateswara Prasad, Telugu Desam party clusters, unit ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరూ కూడా జయప్రదం చేయడం కోసం ఈరోజు సాయంత్రం బల్లా కన్వెన్షన్ నందు 5 o'clock meeting ఏర్పాటు జరుగుతుంది. అశేష జనవాహినితో రేపు జరగబోయే సభని అనంతపురం జిల్లాలోనే జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తూ, ఈవినింగ్ జరిగే 5 గంటల మీటింగ్కి తప్పనిసరిగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త రావాల్సిందిగా కోరుతున్నాను.
మళ్ళా
ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాను.
5 గంటలకు
ఇక్కడ వచ్చిన వారందరూ.
నువ్వు మాట్లాడు,
సాయంత్రం మళ్ళీ.
నువ్వు మాట్లాడినా
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడా.
తెలుగుదేశం కార్యకర్తలకు, సోదరి సోదరీమణులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపు జరగబోయే చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంలో ప్రతి ఒక్క కార్యకర్త పార్టిసిపేట్ చేసి దాన్ని జయప్రదం చేయాల్సిందని చెప్పేసి కోరుతున్నాను. ఈరోజు సాయంత్రం 5 గంటలకు ప్రెస్ మీట్ ఉంది. Balla convention Gutti road,
press meet కాదు, మీటింగ్.
ప్రెస్ మీట్ కదా, మీటింగ్, కాన్స్టిట్యున్సీ మీటింగ్,
మీటింగ్, కార్యకర్తల మీటింగ్ ఉంది, కాన్స్టిట్యున్సీ మీటింగు. కార్యకర్తలంతా పాల్గొని జయప్రదం చేయాల్సిందని కోరుతున్నాను.
విస్తృత స్థాయి సమావేశం కాన్స్టిట్యున్సీ.
ఆల్ క్లస్టర్స్ అందరూ కూడా దానికి ఎట్లా చేద్దామని సప్తగిరి సర్కిల్లో జంక్షన్లో ఇది ఉంటుంది. వెహికల్స్ కానీ మొబిలైజేషన్ కానీ సాయంత్రం కూర్చొని 5 గంటల నుంచి ఎక్కడి నుంచి ఎంతమంది వస్తారో అదంతా కూడా డిసిషన్ తీసుకొని సక్సెస్ చేద్దాము. ఎందుకంటే నాకు కూడా రాయలసీమ బాధ్యత చెప్పారు కాబట్టి మనము అనంతపూర్లో ఫెయిల్ అయితే మనకు బాగాలేదు కాబట్టి అందరూ కూడా సక్సెస్ చేద్దాం. ఇంకా 5కి అందరూ వచ్చేసారు. మళ్ళా కన్వెన్షన్ ఆడ కూర్చొని మాట్లాడదాం. ఒక 2-3 అవర్స్ అయినా కూర్చుందాం, ప్రాబ్లం లేదు. కొంచెం కొంచెం మాట్లాడదాంలే.
ఓకే, డిన్నర్ ఫాలోస్ అని చెప్పేసి ఏమన్నా వచ్చినా
Balla convention hall, Gutti road.
తినా నువ్వు?
ఈరన్నా రెండు మాటలు చెప్పునా.
సార్ వస్తాను, 5 గంటలకు వస్తాను. 5 గంటలకు వస్తాను నేను.
వద్దులే, చెప్పడానికి 5 గంటల మాట.
నువ్వు మాటలు చెప్పు, రెండు మాటలు చెప్పు.
5 గంటలకు ఆడ చెప్తారు.
మాట్లాడి చెప్పు.
ఆడ చెప్తాడు, ఆడ చెప్తాడు.
మాట చెప్తాడు.
5 గంటలకు బల్లా కన్వెన్షన్.
ఆడ చెప్తాడు.
అందరికీ నమస్కారాలు. రేపు మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు, మాజీ ముఖ్యమంత్రులు గౌరవనీయులు నారా చంద్రబాబు గారు అనంతపురానికి చేస్తున్నారు. మరి రేపు సాయంకాలం సప్తగిరి జంక్షన్ హాల్లో జంక్షన్ మీటింగ్ జరుగుతుంది. అందుకోసం ఆ మీటింగ్కు జయప్రదం చేయడానికి ఈరోజు బల్లా కన్వెన్షన్ హాల్లో 5 గంటలకు మరి మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కు మన ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి నాని గారు, మరి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి వైకుంఠ ప్రభాకర్ సార్ గారు, ప్రస్తుత అభ్యర్థి వెంకట ప్రసాద్ గారు, నిమ్మల కృష్ణప్పన్న గారు, మరి వెంకటేశ్వర గారు అందరూ వస్తున్నారు. దయచేసి మీరంతా వచ్చి రేపు మీటింగ్ జరగడానికి మొబిలైజేషన్ ఏ జాగ్రత్త తీసుకోవాలని మీ సూచన ప్రకారం చెప్తే ఆ విధంగా రేపు మీటింగ్కి గ్యాదర్ చేయడానికి అందరూ చేస్తా బాధ్యత అందరూ తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.